హాయ్ అండి, నేను మీ సరిత. ఈరోజు tasty phool makhana curry అయితే చూపిస్తున్నానండి నేను. దీన్ని తామర గింజలను కూడా ఉంటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇక వీటి తామర గింజల్లో అయితే. చాలా డైట్ ఫుడ్ కూడా అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మసాలా కర్రీ అయితే చూపిస్తున్నాను. ముందుగా కడాయి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తామర గింజలు మనం ఎన్నైతే అనుకుంటామో అన్ని తామర గింజలు తీసుకుని పక్కన పెట్టుకుని ఈ మొత్తాన్ని ఫ్రై చేయాలి. ఈ ఆయిల్ అయితే రోస్ట్గా ఫ్రై చేయాలి. మనం ముందుగా అయితే మనం అలా పట్టుకుంటే అసలు విరగవండి. ఇలా ఫ్రై చేసినప్పుడు మనం పట్టుకుంటే ఇలా విరిగిపోవాలి. విరిగిపోయేటట్టుగా బాగా ఫ్రై అవ్వనివ్వండి ఎర్రగా. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మళ్ళీ అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండే రెండు ఉల్లిపాయలు బాగా ఎర్రగా అలా పేస్ట్ చేసుకోండి. మిక్సీలో పేస్ట్ వేసుకున్న తర్వాత అలా ఎర్రగా ఫ్రై అవ్వనివ్వండి. బాగా ఎర్రగా రోస్ట్ అయితే అవ్వాలి. ఏమాత్రం తెల్లగా ఉన్నా కానీ ఇది తీపి అయితే వచ్చేస్తుందండి కర్రీ. తర్వాత ఒకటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ రెండు పేస్టులు కూడా బాగా ఎర్రగా ఫ్రై అవ్వనివ్వండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మనకి ఊరికే అడుగంటిపోతుంది, దగ్గరుండి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత బాగా మొత్తం అంతా పేస్ట్ ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం నేను ఒక ఏడెనిమిది టమాటాలు అయితే తీసుకున్నాను. ఏడెనిమిది టమాటాలు సన్నగా కట్ చేసుకుని మిక్సీ వేసేసుకుని అలాగా ప్యూరీ వేసేసుకోవాలి. ప్యూరీని కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకుని అలా లిడ్ పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు మనం మసాలా అయితే రెడీ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకుని రెండే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకోండి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను కొంచెం గుజ్జు కోసం. ఒక ఐదారు జీడిపప్పులు తీసుకోవాలి. జీడిపప్పులు తీసుకున్న తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్లు నువ్వులు. ఈ నువ్వులు లేకపోతే స్కిప్ అయినా చేసేయచ్చండి. తర్వాత నాలుగే నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని దానికి తగినట్టుగా వాటర్ పోసుకుని అలా మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోండి. ఈలోపు మనకి ఇవి చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది ఈ ప్యూరీలో. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఈ మిక్సీలో వేసుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఊరికే అడుగంటుతుందండి. జా పొయ్యి దగ్గరే ఉండి చక్కగా మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా కలుపుకోండి. తర్వాత రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇదే పేస్ట్లో మనం ఆల్రెడీ స్టార్టింగ్లో ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ పుల్మఖానాని, అవి కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా వీటికి కూడా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నేనైతే టమాటా ప్యూరీను మళ్ళీ నేను వేరే మసాలా ప్యూరీ వేసాను కదా, ఆ మిక్సీ జార్ని తొలిపి అయితే వాటర్ పోసేసుకున్నాను. గ్లాసున్నర వాటర్ అయితే పట్టినాయి నాకు. గ్లాసున్నర వాటర్ పోసుకుని ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకోవటమే. కొంచెం అలా దగ్గరకు చిక్కగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. రైస్లోకైనా రోటీలోకైనా బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉండే పుల్మాకా phool makhana curry అయితే మనకు రెడీ అయిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.